Mahabalipuram పల్లవరాజులు కట్టించిన సూర్యదేవాలయం. ఎన్ని వేల సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. నందీశ్వరులు. ఈ సముద్రపు అలలకి, సముద్ర పోట్లకి తట్టుకొని నిలబడిందిరా అంటే ఏమైనా ఈ దేవాలయం గొప్పదే. ఆహా, చూసారా ఎంతమంది కష్టపడి చెక్కుంటే ఇంత పెద్ద ఆలయం అయి ఉంటుంది. అప్పట్లోనే రాతి మీద అంత పూలుగా చెక్కారంటే గొప్పవాళ్ళు. వినాయకుడు ఇటు అటు రెండు పక్కల ఉన్నాడు. గతంలో లోపలికి వెళ్ళి శివుని దర్శించుకునేవాళ్ళు, ఇప్పుడు అలా లేకుండా వాళ్ళు క్లోజ్ చేసేసారు. వెనకలే పెద్ద సముద్రం. ఈ సముద్రపు అలల్ని, ఈ రాతిని తట్టుకొని నిలబడిందిరా అంటే ఏమైనా ఈ రాయి గొప్పదే, అవునా కాదా? ఇంతంత పెద్ద రాళ్ళు ఆ పైకి ఎలా ఎత్తిపెట్టారంటారు? చూసారా గోపురం పైన ఎంత పెద్ద రాయి, ఏకశిల రాయి. ఆహా, Mahabalipuram. శివయ్యకి ఇక్కడ బలులు ఇచ్చేవాళ్ళు. చూసారా, ఆడ తల, ఈడ body.
Look there. Here, gone, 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 gone. Deer, deer. That. Yeah. This one of the Chinese dragon. Come, come, come. Chinese dragon. Chinese dragon. Dragon. Chinese. Chinese. Chinese.
అప్పట్లో నీళ్ళ తొట్టి ఎంత పెద్దదిందో చూసారా?
ये बोर्ड नहीं आ रहा, दिमाग एकदम से नहीं आ रहा।
Mahabalipuram.
पानी वाला पैराशूट।
ఏమైనా అప్పటి శిల్పులే శిల్పులబ్బా. ఇంతంత పెద్ద రాళ్లను కూడా మట్టి ముద్దలు చెక్కినట్టు చెక్కేస్తున్నారు. అటు సైడ్ సముద్రం, చుట్టూ నందులు. ఎన్ని నందులు ఉన్నాయి చూసారా? ఇవన్నీ నందులే.
It's a great. Bye. మహాబలిపురంలోని పాండవుల రథాలు చూసారా? ఒకే రాతిలో ఎంత అద్భుతంగా చెక్కారు. ఏమైనా వాళ్ళకున్నంత కళా నైపుణ్యం ఇప్పటి వాళ్ళకి లేదని నేను అనుకుంటాను. మీరేమనుకుంటారో తెలియచేయండి. ఇది ద్రౌపది రథం. చూసారా? ఒకే రాతిలో ఇల్లులాగా ఎలా చెక్కారు. ఏమైనా అద్భుతం కదా. లోపల ద్రౌపదీదేవి చూస్తారా? ద్రౌపదీదేవి, ఆమెకు సేవకులు, సింహం, ఏనుగు. ఇది అర్జున రథం అంటారు దీన్ని. చూసారా ఎంత బాగా చెక్కారు. అసంపూర్ణంగా వదిలేశారు. ఏనుగు. దీనికి పేరు నకుల సహదేవుల రథం అని పేరు. ఈ రాళ్ళను ఎందుకు వదిలేశారు? చెక్కే సమయం లేకనా? ప్రతి ఒక్కటి అద్భుతమే. పురాతన కాలంలో చేసినట్టు అద్భుతాలు కాక మరేమిటి. ఒంటరిగా వినాయకుడు చూసారా? ఒక్క రాతిలో ఎంత అద్భుతంగా చెక్కుండారు. అందుకే మహాబలిపురం అంత ఫేమస్ అయింది. మహాబలిపురం, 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 పల్లవ రాజులు నిర్మించిన మహానగరం. ఒకప్పుడు పల్లవ రాజులు ఇక్కడ దగ్గరలోని పరిపాలించేవాళ్ళు. పైన చూడు రాతిని ఎంత నున్నగా చెక్కుండారు. అప్పుడు ఎటువంటి పనిముట్లు ఉపయోగించుండాలి. వెనకల నందీశ్వరుడు పాప ఎండవేడికి పగిలిపోయినట్టున్నారు. ఎంతోమంది విదేశీయులను కూడా మన దేశానికి ఆకర్షిస్తుందన్నమాట ఈ మహాబలిపురం. బాయ్.
ఒకే రాతిలో ఇంతమందిని, దీన్ని అర్జున తపస్సు అంటారు. యుద్ధం అయిపోయాక ఆయన తపస్సు చేస్తుంటే ఇంతమంది చుట్టూ చేరుకొని ఆయనకి సంఘీభావం తెలిపారు. ఒకప్పుడు నేల అంత దిగువకుండేది, ఇప్పుడు నేల ఇంత హైట్కి అయిపోయింది. ఏనుగులు, ఋషులు, దేవులు, నాగకన్యలు ఎంతమంది ఉంటే అంతమందిని చెక్కేశారు. ఈ ఊరికి ప్రత్యేక ఆకర్షణ దాన్ని వెన్నముద్ద అంటారు. ఎంత కొస నిలబడిందో చూసారా? అదే ఆ కొండ ప్రత్యేకత. ఆ గుండు కొన్ని వందల సంవత్సరాలుగా ఎన్ని భూకంపాలు వచ్చినా అది మాత్రం కదలకుండా మెదలకుండా ఇలాగే ఉండిపోయింది. చుట్టూ ఏది నిలబడలేదు, ఒక్క అది తప్ప. అదే విచిత్రం అంటే.